भारत की, भारत की, बोलो स्वतंत्र भारत की।
బరాబర్ రైట్.
बोलो आजाद भारत की, बोलो आजाद भारत की।
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పట్టణ ప్రజలకు, అధికారులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక సమస్యలతో జర్నలిస్టు వృత్తి నిర్వహిస్తున్న విలేకరులకు యాజమాన్యాలు ఎలాంటి గుర్తింపు నోచుకోకున్నా ప్రభుత్వం ఇప్పటికైనా ఇంటి స్థలాలతో పాటు అక్రిడేషన్లతో పాటు వైద్యానికి సంబంధించిన హెల్త్ కార్డులు అందజేయాలని కోరుకుంటాను. అనేక సమస్యలతో ఎన్నో ఇబ్బందులు పడుతున్న జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా ఆదుకొని వారికి అత్యవసర వైద్యం కానీ, విద్య కానీ, ఆయనకు అవసరం ఉన్న కార్యక్రమాలను అందజేయాలని కోరుకుంటూ, అంతేకాకుండా గతంలో అనేక సంవత్సరాల నుండి ఇంటి ఇంటి స్థలాల విషయమై గత ప్రభుత్వాలు ఇవ్వకున్నా ఈ ప్రభుత్వం అన్న అందజేసి జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
ఆ, గౌరవనీయులైన ముఖ్య అతిథులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షల వేడుకలు. ఆ, మనం ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం లభిస్తుంది. మనందరం దే- నైతిక విలువలను కాపాడుకుంటూ దేశ సమగ్ర అభివృద్ధికై పాటుపడదాం. జై హింద్.
आज सभी को यौम जमहूरिया की मुबारकबाद पेश करता हूं। प्रेस क्लब जगतियाल की जानिब से आज यौम जमहूरिया तकारीब का प्रेस क्लब पर Press club press club president Rajendra की क़यादत में परचम कुशाई अंजाम दी गई। ये हमारा मुल्क एक जमहूरी मुल्क है। इस हिंदुस्तान में सब सेकुलर मुल्क, जहाँ पर सब मिलजुल कर रहते हैं, इसी की एक मिसाल है ये दुनिया भर में हिंदुस्तान एक जमहूरी मुल्क होने का। मैं तमाम हिंदुस्तानियों को योम जमहूरिया की पुरखुलूस मुबारकबाद पेश करता हूँ।
నేను వీడియో ఎత్తున్నా, ఫోటో కొట్టిన మరి వీడియో ఎత్తున్నా అదే మరి.
स्वामी దేవేందర్ దేవేందర్ రావయ్యా, ఎందుకు ఇట్లా
పిలుచుకో. ఏందన్నా నువ్వు అమ్మతో?
పిలిచినా కూడా ఎంతసేపు
ఆ, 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 ఏ చూసినా ఎంత ప్రేమ ఉంది నీ మీద?
అయిపోయినాకో.
ఎవరికి చెప్పలే అట్లా.
అసలు దించనే దించలే వాళ్ళకు.
సీన్ కట్టు.
సీన్ మధ్యలో రావాలంటే వస్తుండ. ఇక అందరికి ఎప్పుడైనా సీను ఏ చూసాల్సిందే వీడియోనే.
మీరు షూ ఇప్పురి వేనన్నా.
విననా షూ షూ
రాని రౌండ్గా
ఇటు సైడ్ ఉంటాం ఏనన్నా పక్కకు.
అయితే ఎవరు- ఎవరైనా ఫోటో కొట్టులే, ఎవరైనా ఫోటో కొట్టులే, ఎవరైనా ఫోటో కొట్టులే.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణతంత్ర వేడుకలకు హాజరైన పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశాన్ని బ్రిటిష్ రాజ్యాంగానికి అంతకాలం బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారం పాలించుకున్న మన దేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా మనం మనకంటూ మనకు ఒక రాజ్యాంగాన్ని రాసుకోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన ఒక కమిటీ, రాజ్యాంగ కమిటీకి అధ్యక్షత వహించినటువంటి రాజేంద్ర బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన స్క్రీనింగ్ కమిటీకి బాబు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్క్రీనింగ్ కమిటీకి రాజ్యాంగ స్క్రీనింగ్ కమిటీకి అధ్యక్షత వహించి ప్రపంచంలోని అన్ని దేశాల రాజ్యాంగాలను కూడా పరిశీలించి మనకంటూ ఒక భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం ఉండాలి, మన దేశీయ పరిస్థితులకు అనుగుణంగా ఎలాంటి రాజ్యాంగం ఉండాలనే దాన్ని రూపకల్పన చేసి మనకు అందించిన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా పాలించుకుంటూ సుమారు డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయింది. అయినప్పటికీ రాజ్యాంగంలో మనం కాలానుగుణంగా మార్పులకు అనుగుణంగా చాలా సవరణలు కూడా చేయడం జరిగింది. ఇంకా ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం కోసం అవసరం అనుకుంటే ఎన్ని రాజ్యాంగ సవరణ చేసుకోవచ్చు, కానీ మౌలిక రాజ్యాంగం యొక్క మౌలిక ఉద్దేశాలను దెబ్బతీయకుండా రాజ్యాంగాన్ని మనం సవరణ చేసుకోవాలి. అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ ముందే ఉంచి ప్రజాస్వామ్యం మంచి పద్ధతిలో ప పరిడవిల్లాలంటే మీడియా అనేది కూడా ఒక ఫోర్త్ పిల్లర్, నాలుగో స్తంభంగా ఉంటుందని అప్పటి అప్పుడే ముందే అనుకున్నారు. కాబట్టి రాజ్యాంగ పరిరక్షణలో, ప్రజాస్వామ్యం పరిరక్షణలో మీడియా పాత్ర చాలా కీలకం. అలాంటి మీడియాను అయితే ఈ మధ్య కాలంలో మీడియాకు కొంత విపరీత ధోరణులు అంటే ప్రవేశించాయి. మీడియాను అణచివేసే పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. మీడియాను మీడియా పత్రికా స్వేచ్ఛను అణచివేసినట్టయితే రాజ్యాంగం కూడా దెబ్బతీసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మన మీడియా స్వేచ్ఛను కాపాడు కోసం మనమంతా కూడా కలిసికట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ విషయాన్ని మనందరికీ కూడా గమనంలోకి తీసుకోవాలని కోరుతూ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు గారు మాట్లాడుతారు.
జగిత్యాల జిల్లా పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వందల ఏళ్ల పాటు బ్రిటిష్ పాలనలో బానిసలుగా బతికిన మనకి స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు వాళ్ళ ప్రాణ త్యాగాలను చేసి స్వాతంత్రాన్ని సాధించుకొని స్వేచ్ఛావాయువులను పీల్చిన సందర్భంగా మన దేశానికి మంచి ప్రజాస్వామ్యం ఉండాలి, ఒక రాజ్యాంగం అంటూ ఉండాలని చెప్పేసి ఒక మంచి రాజ్యాంగాన్ని, ప్రపంచంలోనే ఒక గొప్ప రాజ్యాంగం జై మన భారత్లో ఉన్నదన్నది ఒక సంకేతం ఉండేలా తీర్చిదిద్ది ఆ రాజ్యాంగం ద్వారా అందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛావాయువులు పీల్చుకునేలా రాజ్యాంగాన్ని రూపొందించిన సందర్భంగా మరొకసారి జిల్లా ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు, జెండా పండుగ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున మరొకసారి నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల జిల్లా పాత్రికేయులకు, ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ జర్నలిస్టుల హక్కుల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. ఏవైతే జర్నలిస్టుల హక్కులు ఉన్నాయో వాటిని క్రమబద్ధీకరించి రాష్ట్ర స్థాయిలో మరియు కేంద్ర ప్రభుత్వం వారికి ఉన్న వారి పరిధిలో ప్రత్యేక చట్టాలు తయారు చేసి సమాజంలో నాలుగవ స్తంభమైన పాత్రికేయ వృత్తిని మెరుగుపరచాలని చెప్పి ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు యూనియన్ పక్షాన నేను కోరుతున్నాను.